Mangalagiri Sri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో కల్లు గీత కార్మికులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న చేయూతపై హర్షం వ్యక్తం చేస్తూ నియోజకవర్గ గౌడ సంఘాల ఆధ్వర్యాన స్వామివారికి 108 కొబ్బరికాయలు కొట్టి స్వీట్స్ పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ పేరు మీద స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కల్లుగీత కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాతా జయప్రకాష్ నారాయణ, రాష్ట్ర తెలుగునాడు గీత కార్మిక సంఘం అధ్యక్షులు రేఖా సుధాకర్ గౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షులు వాకా మాధవరావు, నాయకులు ఏమినేని కోటేశ్వరరావు, పలగాని తాతారావు, వాకా మంగారావు, తాతా కోటయ్య, ఉయ్యూరు శ్రీనుబాబు, జూపల్లి వెంకటేశ్వరరావు, కంచర్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌడ సంఘీయులు రాష్ట్రంలో ఏదైతే బ్రాందీ షాపులు ఉన్నాయో 3334 బ్రాందీ షాపులుంటే 340 బ్రాందీ షాపులు 10% లెక్కన గౌడ సంఘీయులకి కేటాయించడం జరిగింది. దానిలో కూడా ముఖ్యంగా 50% లైసెన్స్ ఫీజు ఇవ్వటం కూడా జరిగిందనేది మీకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ బారు షాపులు 800 రాష్ట్రంలో 840 బారు షాపులు వస్తే దానిలో 10% లెక్కన 84 బారు షాపులు ఇవ్వటం కూడా జరిగింది. దానిలో 50% రాయితీతోటి బ్రాందీ షాపులు గౌడ సంఘీయులకి ఇస్తున్నారు 10% లెక్కన. దీనిలో చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ గౌడ సంఘీయులకి తరపున చాలా ఎనలేని సేవ చేసినటువంటి ఆయన తెలుగుదేశం పార్టీ తరపున గత 2017లో దాదాపు 200 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎక్సైజ్ డ్యూటీ ఉంటే చెట్టు పన్ను కానీ ఎక్సైజ్ పన్ను కానీ ఉంటే అవంతా రద్దు చేసి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గీత కార్మికులందరూ కూడా మన చంద్రబాబు నాయుడిని అలాగే లోకేష్ బాబు గారిని కలిసి మా యొక్క సమస్యలను విన్నవించడం జరిగింది. అనేక పర్యాలు వారిని కలవడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో వాటాను అడగటం వలన 10% వాటాను కల్పించడం జరిగింది. దానివలన గౌడులందరూ కూడా ఆ 10% షాపుల్ని కేటాయించడం జరిగింది. అలాగే ఈ రోజున వస్తున్నటువంటి బారుల్లో కూడా 10% షాపులు బార్లను కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పేదల పక్షాన అలాగే గౌడ సంఘీయులందరి పక్షాన కూడా నిలబడుతుంది. కాబట్టి మాకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కూడా అందరికీ కూడా మంచి సౌకర్య పనులు చేస్తున్నారు, మంచి పేరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా గౌడ సంఘీయులందరూ కూడా రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీని ఆదరించి అత్యుత్తమ మెజార్టీతో కూడా ఇక్కడ పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
గీత కార్మికులు ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నిదానంతో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది. అదేవిధంగా మరి అదే అడుగు జాడల్లో బీసీలు ఎవరైతే ఉన్నారో గౌడాసు గీత కార్మికులు, వాళ్ళని అట్టు పెట్టుకొని వాళ్ళని ఏదైతే వాళ్ళకి రావాల్సిన వాటా ఏదైతే ఉందో వాళ్ళని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మరి గౌరవిస్తూ వాళ్ళు కూడా మరి రానున్న రోజుల్లో ఎవరైతే ఉన్నారో గీత కార్మికులు దానికి సంబంధించిన వారు ఈ వయసులో వాటా కానీ అలాగే బార్లో వాటా కానీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 3400 షాపులు ఉంటే మరి 10% రాయితీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ 50% లైసెన్స్ ఫీజు కట్టడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా గౌడాసు అట్టుపెట్టుకున్నారు. అలాగే ఎండుదండుగా బీసీలకి మరి గౌడాస్కి తెలుగుదేశం పార్టీ అట్టనే అండగా ఉంది. మరి రానున్న రోజుల్లో కూడా లోకేష్ బాబు గారిని తెలుగుదేశం పార్టీని అత్యధిక వేల ఓట్ల మీద గెలిపిస్తామని చెప్పేసి.
ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. కొలనుకొండ హరే కృష్ణ గోకుల క్షేత్రంలో ఈ నెల 16, 17 తేదీల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతాయని గోకుల క్షేత్రం ఉపాధ్యక్షులు విలాస విగ్రహదాస తెలిపారు. ఆత్మకూరు అక్షయ పాత్ర ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడారు.
హరే కృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండ విజయవాడ గుంటూరు హైవేపై ఉన్న రాబోయే అతిపెద్ద రాధాకృష్ణ దేవాలయంలో ఈ సంవత్సరము 15, 16, 17వ తేదీల్లో అనగా శుక్ర, శని ఆది వారాల్లో ఈ మాసం ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మన హరే కృష్ణ గోకుల క్షేత్రం వాళ్ళు గత వారం రోజుల నుంచి ఎన్నో స్కూల్స్లో కల్చరల్ ప్రోగ్రామ్స్, చిన్నపిల్లలకి కృష్ణుని వేషధారణ, భగవద్గీత పఠనము, క్విజ్ మరియు ఎన్నో పోటీలు పిల్లలను ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించారు. వారందరూ కూడా ఈ కృష్ణ జన్మాష్టమి రోజు భాగంగా వారు అందరూ వచ్చి పర్ఫామ్ చేస్తారు. అదే కాకుండా ఈ ఉత్సవాల్లో భాగంగా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందను పుష్పాలంకారాలతో, ప్రత్యేక అలంకారతో ప్రత్యేక దర్శనం ఇవ్వబోతున్నారు.
ఈ జన్మాష్టమి కృష్ణుని అవతరణ దినోత్సవంగా శ్రీకృష్ణుని ఆ బాలకృష్ణ రూపంలో మనము మనందరం ఈ జూలను ఉత్సవాలు అంటే.
అమరావతి రాజధాని పరిధి వెంకటపాలెం గ్రామంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 3వ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆగమ పండితుల ఆధ్వర్యంలో పవిత్రోత్సవములు ఈ నెల 18వ తారీఖు శ్రావణ దశమి సోమవారం నుండి 21వ తారీఖు శ్రావణ బహుళ త్రయోదశి గురువారం వరకు జరుగుతాయని ప్రకటించారు. ఆలయ అధికారులు, పూజారులు కలిసి పవిత్రోత్సవాల వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం వెంకటపాలెం ఆలయ సూపరింటెండెంట్ మల్లికార్జునరావు, పూజారి విష్ణు శర్మ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో టెంపుల్స్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ, పూజారులు పాల్గొన్నారు.
వెంకటాయపాలెంలో అమరావతి రాజధానిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి 3 సంవత్సరములు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరము వార్షికోత్సవంగా ప్రతి ఇనాగరేషన్ దినాన్ని వార్షికోత్సవంగా జరుపుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం నుంచి ఈ స్వామివారికి బ్రహ్మోత్సవాలు కూడా చేయాలని నిర్ణయించడంలో ఈ సంవత్సరం వీలు కాని పక్షంలో పెద్దలు, అధికారులు, ఆగమశాస్త్ర ఆగమ పండితులు నిర్ణయించిన ప్రకారము ప్రతి సంవత్సరము తరహాలో ఈ సంవత్సరం నుంచి ప్రప్రథమంగా పవిత్రోత్సవాలు అనేది చేయడానికి ముహూర్తము నిర్ణయించబడింది. ఈ నెల 18వ తారీఖు అంకురార్పణతో మొదలయ్యి 20వ తారీఖు పవిత్రాల సమర్పణ, 21వ తారీఖు పవిత్రాలు పూర్ణాహుతితో ఈ కార్యక్రమం ముగియనుంది. ప్రతిదినము ఈ ఆలయంలో విశేషంగా హోమాలు, పూజలు అన్నీ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి నుంచి వేద పండితులు, పురోహితులు, పండితులు, ఆగమ శాస్త్ర పండితులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిశ్చయించారు. కావున ఈ సద్వినియోగాన్ని భక్తులందరూ వినియోగించుకు స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాం ఈ పత్రికా ముఖంగా. ఓం నమో వెంకటేశాయ.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశమో దేవో న భూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. వెంకటపాలెం నందు అమర వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టి 3 సంవత్సరాలు పూర్తయిన కారణంగా పవిత్రోత్సవాలు శ్రావణ మాసం నందు మొదలు చేయాలని చెప్పి స్వామివారు నిర్ణయించినారు. తిరుమల తర్వాత వెంకటపాలెం నందు చేయాలని చెప్పి రాజధాని అభివృద్ధి చెందాలని చెప్పి నిర్ణయించి 18వ తారీఖు ఉదయం వృత్తీకరణ, సాయంకాలం అంకురార్పణతో సేనాధిపతి ఉత్సవంతో తిరుమాడ వీధుల్లో స్వామివారి ఊరేగింపు జరుగుతును.
19వ తారీఖు పవిత్రాలు ప్రాణప్రతిష్ఠ జరుగును. 20వ తారీఖు పవిత్ర సమర్పణ జరుగును. 21 సాయంకాలం పూర్ణాహుతితో కార్యక్రమం ముగియనున్నది. కావున భక్తులందరూ స్వామివారిని అనుగ్రహం కొరకు ఆలయంకి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని పూర్ణాహుతిని వీక్షించి స్వామి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము. అంటే మన దేవాలయం నందు రాజగోపురం నుండి స్వామి వరకు ఏదన్నా దోషాలు తెలిసి తెలియనటువంటి దోషాలు చేయడం వలన ఆ పాపం అనేది ఎవరికి తగలకుండా నశించిపోవాలని, తర్వాత రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, దానివలన మనం పవిత్రోత్సవం అనేది జరుపుటకు నిర్ణయమైనది.